మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hair Fall, హెయిర్ఫుల్ అనేది దాదాపు అందరిలోనూ ఉంటుంది. కానీ కొందరిలో మాత్రం చాలా అధికంగా ఉంటుంది. అధిక Hair Fall కారణంగా జుట్టు రోజురోజుకు పల్చగా తయారవుతుంది. ఈ క్రమంలోనే Hair Fall ను తగ్గించుకోవడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే మన వంటింట్లో ఉండే అల్లం, Ginger జుట్టు రాలడాన్ని అరికట్టడంలో అద్భుతంగా సహాయపడుతుంది. మరి ఇంతకీ అల్లాన్ని జుట్టుకు ఎలా ఉపయోగించాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రెండు అంగుళాల అల్లం ముక్కను తీసుకుని వాటర్ తో శుభ్రంగా కడిగి పీల్ తొలగించాలి. ఆపై అల్లాన్ని సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో అల్లం తురుము వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక కప్పు కొబ్బరి నూనె, రెండు టేబుల్ స్పూన్లు ఆముదం వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక రోజంతా వదిలేయాలి. మరుసటి రోజు క్లాత్ లో అల్లం మిశ్రమాన్ని వేసుకుని ఆయిల్ ను సపరేట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ ను స్కాల్ప్ తో పాటు జుట్టు మొత్తానికి అప్లై చేసుకుని సున్నితంగా తల మసాజ్ చేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ అప్లై చేసుకున్న నాలుగు గంటల అనంతరం మైల్డ్ షాంపూను ఉపయోగించి శుభ్రంగా తల స్నానం చేయాలి. వారానికి రెండు సార్లు ఈ ఆయిల్ ను కనుక వాడితే చాలా బెనిఫిట్స్ పొందుతారు. ముఖ్యంగా అల్లం, నువ్వులు, ఆముదం, కొబ్బరి నూనెలో ఉండే పోషకాలు జుట్టును మూలాల నుంచి బలోపేతం చేస్తాయి. Hair Fall సమస్యకు చాలా వేగంగా అడ్డుకట్ట వేస్తాయి. అలాగే ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఆయిల్ ను తయారు చేసుకుని వాడితే జుట్టు దృఢంగా ఆరోగ్యంగా మారుతుంది. హెయిర్ బ్రేకేజ్ సమస్య దూరం అవుతుంది మరియు కురులు దట్టంగా సైతం పెరుగుతాయి. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.